జెస్సీ ఎక్కడికి? బయటకా? స్కూల్కి వద్దా? ఏ సరే పద. హాయ్ చెప్పు Jessie, hi, good morning, good morning చెప్పు, గుడ్ మార్నింగ్ చెప్పు. ఓయ్ గుడ్ మార్నింగ్ చెప్పు, good morning, hi, plain kiss, plain kiss. ఎక్కడికి వెళ్తున్నావు? బయటకా? స్కూల్కి? స్కూల్ వద్దా? ఏ బాగాలేదా? వెళ్ళు బొమ్మ, స్కూల్ వెళ్ళాలా? ఫ్రెండ్స్ ఉంటారు కదా నీకు అక్కడ ఆడుకోవడానికి. పద వచ్చేసాం, పద. స్లిప్పర్స్ అయ్యి మర్చిపోయావా? సరే పద. పడిపోతున్నావా? స్లోగా పద. Hi hello friends, welcome back to our channel. ఈరోజు వీడియో వచ్చేసి నా డైలీ లైఫ్ అయితే ఎలా ఉందో చూపిస్తాను. డైలీ లాగ్ morning 9:30 నుంచి afternoon వరకు అయితే చూపిస్తాను. ఇప్పుడైతే మా పాపనైతే స్కూల్కి తీసుకెళ్తున్నాను. తనైతే స్కూల్కి రాను, బయటికి వెళ్దామని చెప్పి అంటుంది. సరేదా, ఇక్కడ పెట్టు స్కేటింగ్. బండి మీద నుంచి వచ్చాక మళ్ళీ తెక్కు దిగాలి, సరేనా? మనం బండి మీద ఆర్చి వెళ్దాం, ఓకేనా? ఆర్చి వెళ్ళి బయటికి వెళ్ళి వద్దాం, ఓకే? అక్కడ పెట్టు, అక్కడ పెట్టు స్కేటింగ్. ఇక్కడ పెడతావా? సరే పెట్టు. ఎక్కు. ఇప్పుడైతే చూడండి ఫ్రెండ్స్, తను ఎలా రియాక్షన్ అవుతుందో. స్కూల్కి పెట్టేసి నెక్స్ట్ నా ఇంట్లో వర్క్ అయితే చెయ్యాలి నేను. ఫ్రంట్ నెక్, ఫ్రంట్ నెక్ అక్కడ ఎక్కకూడదు, కూర్చోలే, ముందు కూర్చో, ముందు నుంచో, పడిపోతావు. దా టైం అయిపోతుంది, ఆర్చి వెళ్ళాలి, పడిపోతుంది బండి. ఇక్కడ కూర్చో. అయితే నేను జెస్సీ పాప ఎక్కడికి వెళ్తున్నాం జెస్సీ? బయటకా? స్కూల్కి వద్దా? వెళ్ళిపోవాలమ్మ స్కూల్కి. ఎందుకొద్దు? సరే కొంచెం ముందు జరు. బాయ్ బాయ్ చెప్పు అయితే.
బాబాయ్.
ఆచెల్లి వస్తాను, బాయ్ బాయ్ బాయ్. ఎవరిని ఎక్కిరిస్తున్నావు? బాయ్ చెప్పు, బాయ్ చెప్పు.
బాయ్.
వచ్చేసాను ఫ్రెండ్స్, స్కూల్లో అయితే డ్రాప్ చేసి స్కేటింగ్ దగ్గరికి వచ్చేసాను. ఫుల్గా అయితే ఏడుస్తుంది పాపం అనిపించింది, కానీ తప్పదు కదా. స్కూల్కి వెళ్ళడం అలవాటు అవుతే అందరిలో కొంచెం కలిస్తే షేరింగ్ చేయడం అనేది, తమిళ్ నేర్చుకోవడం అన్నీ తొందరగా అయితే వస్తాయి. ఇంటి దగ్గర ఉంటే అలా ఫోన్ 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 టీవీ అదే చూస్తూ ఉంటారు కదా, అందుకని చెప్పి స్కూల్కి అయితే దింపవలసి వచ్చింది. చూసారు కదా ఫ్రెండ్స్, మార్నింగ్ 9 o'clock అయితే మా హస్బెండ్ అయితే మా బాబుని అయితే దింపేశారు. నేను కూడా ఫ్రెష్ అయ్యి 9:30కి అయితే మా పాపని దింపేశాను. ఇప్పుడు వచ్చింది, ఇంకా టిఫిన్ అయితే చేయలేదు, చెయ్యాలి. 10 అయిపోతుందిలే, అక్కడ కొంతసేపు ఉండి దింపి వచ్చేటప్పటికి. ఇప్పుడు నేనైతే ఇల్లు చూడండి ఒక్కసారి ఎలా ఉందో, బీభత్సంగా ఎక్కడ ఎక్కడైతే ఉన్నాయి బట్టలు, రూమ్లో బెడ్షీట్లు. మీరైతే చూడండి, ఎక్కడ విప్పినా అక్కడైతే పడేసి వెళ్ళిపోయారు అందరూ కలిసి. నేను వెళ్ళేటప్పుడైతే మార్నింగ్ మా హస్బెండ్ వెళ్ళిపోయిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ టైం ఉంటుంది కదా, మార్నింగ్ అయితే జెస్సీ పాప నేను రెడీ చేసేస్తాను మా బాబుతోనే. హాఫ్ అన్ అవర్లో అయితే నాకు ఈ పని అంతా అయితే క్లీన్ చేస్తాను. కిచెన్ చూడండి ఎంత నీట్గా అయితే పెట్టేశాను, అంట్లన్నీ కూడా ఫుల్గా అయితే క్లీన్ చేసేసాను. కిచెన్లో వర్క్ ఏమీ లేదు, మిషన్ అయితే వేసి వెళ్ళాను, అది కూడా అయితే అయిపోయింది. ఇప్పుడైతే నేను ఇల్లు తుడాలి, తడిగుడ్లు పెట్టాలి, బట్టలు ఆరబెట్టాలి, టిఫిన్ చేయాలి. నా వర్క్ అయితే ఎంత ఉన్నది. ఈరోజు టిఫిన్ కూడా ఏం చేయలేదు, మజ్జిగన్నం అయితే పెట్టాను వాళ్ళకి, వాళ్ళ ముగ్గురికి, నేను కూడా అదే తినాలి. ఇప్పుడు నేనైతే తినేసి నెక్స్ట్ నా వర్క్లోకి అయితే నేను వెళ్తాను. చూస్తూ ఉండండి. వీడియో కూడా మీకు నచ్చినట్లు ప్లీజ్ లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, కంటిన్యూ అవుతుంది. హలో ఫ్రెండ్స్, నేనైతే బట్టలు అయితే ఆరబెడుతున్నాను. నా టిఫిన్ అయితే అయిపోయింది, ఇల్లు అయితే క్లీన్ చేసేసాను. ఇంకా ఇల్లు అయితే ఓడ్చాలి. రెస్ట్ తీసుకోవడానికే ఉండదు ఫ్రెండ్స్, ఇంట్లో పని అంతా అవుతుంది. అమ్మాయి అనుకోబోతికి పిల్లలు అయితే వచ్చేస్తారు. డైలీ ఇలాగైతే ఉంటుంది.
బట్టలన్నీ ఆరబెట్టేసాను ఫ్రెండ్స్, చూడండి బట్టలు అయితే బయట కూడా కొంచెం అయితే ఆరబెట్టేసాను. ఒక వర్క్ అయితే కంప్లీట్ అయింది. అలాగే బెడ్రూమ్లో కూడా బెడ్ అయితే క్లీన్ చేసేసాను నీట్గా. ఇప్పుడు ఒకసారి అయితే ఇల్లు ఊడ్చేస్తే పైన అయిపోయినట్టే. ఫైనల్లీ ఇల్లు అంతా అయితే ఊడ్చేసాను ఫ్రెండ్స్. ఒకసారి అయితే ఇల్లు అంతా ఎలా ఉందో చూడండి. పిల్లలు ఉంటే ఎలా ఉంటుందో, పిల్లలు లేకపోతే ఎలా ఉంటుందో ఒకసారి అయితే చూపిస్తాను, చూసేయండి. ఇదంతా నా బిజినెస్ సంబంధించింది. బాల్కనీలో అయితే బట్టలు ఆరబెట్టేశాను. అలాగే బెడ్రూమ్ అంతా కూడా క్లీన్ చేసేసాను చూడండి. ఎంత నీట్గా ఉంది. కిచెన్ కూడా చూసేయండి. ఇలా అయితే ఉన్నది. చూసారు కదా ఫ్రెండ్స్, మా ఇల్లంతా అయితే క్లీన్ అయిపోయింది. నాకు టైం చూసారు ఎంత అయిందో, 12:15 అయితే అవుతుంది. చూసినట్టయితే ఇప్పటికైతే నా వర్క్ అయితే కంప్లీట్ అయింది. ఇంకా వాళ్ళు తీసుకురావడానికి ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఉన్నది. 12:30కి అయితే లక్కీని అయితే వదులుతారు. 12:30కి అయితే నేను వెళ్తే 12:45 అలాగే జెస్సీని కూడా అప్పుడే తీసుకొస్తాను. జెస్సీ స్కూల్ 3 o'clock వరకు అయితే ఉంటుంది. మన ఇష్టం ఎప్పుడైనా తీసుకురావచ్చు 3 o'clock లోపు. కానీ ఇద్దరిని ఒకేసారి అయితే తీసుకొస్తాను నేను. ఇప్పుడైతే చూసారా టైం అయితే ఇంకో 12:07 అయితే అవుతుంది టైము. ఇప్పుడైతే నేనైతే కొంచెం రెస్ట్ కావాలి కదా, మంచిగా ఒక సీరియల్ అయితే చూసేసి నెక్స్ట్ నేనైతే ఇప్పుడు ఒక సీరియల్ అయితే చూసేసి నెక్స్ట్ పిల్లల్ని అయితే వెళ్ళి తీసుకొచ్చేస్తాను. వాళ్ళు తీసుకొచ్చిన తర్వాత ఇది ఫ్రెండ్స్ నా డైలీ లైఫ్ అయితే. ఇక్కడ అయితే ఇది నంతా నా బిజినెస్. నేను ఇంట్లోనైతే బిజినెస్ చేస్తూ ఉంటాను చూడండి.
మీరు చూసినట్టయితే ఇవన్నీ సారీస్, డ్రెస్సెస్ అన్నీ ఉంటాయి. మాకున్న కబోర్డ్ని అయితే మేము ఇలా అయితే యూజ్ చేసుకుంటున్నాం. ఎవరైనా ఆఫ్లైనే, ఆన్లైన్ కూడా పెట్టొచ్చు. బట్ నాకు పిల్లలతో వీడియో షూట్ చేయడానికి అయితే అవ్వట్లేదు. ఎవరైనా కస్టమర్స్ వస్తే మిర్రర్ కావాలి కదా, అందుకని చెప్పి నేను ఈ బీరువాని అయితే ఇక్కడ పెట్టేసి నా బిజినెస్ని అయితే ఇలా అయితే చేస్తున్నాను. అవన్నీ నైటీస్, ఇంకా టాప్స్, లెగ్గిన్స్, షాల్స్, బెడ్షీట్స్ అన్నీ అయితే అమ్ముతున్నాను. ఎక్కువ ఎక్కువ కాదు, హెవీ హెవీగా కొంచెం కొంచెంగా తెచ్చి స్టాక్ అయిపోయిన తర్వాత మళ్ళీ స్టాక్ అయితే తెప్పించుకొని నేనైతే సేల్ చేస్తున్నాను ఆఫ్లైన్లో. ఇది ఫ్రెండ్స్ నా డైలీ లైఫ్ అయితే. బాయ్ చెప్పు, బాయ్ మ్యామ్. వెళ్ళు, ప్లేన్ కిసి వెళ్ళు. Bye bye. ఆంటీకి బాయ్ చెప్పు, ఆంటీకి, ఆంటీకి. ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, ఇక్కడ చూడు. బాగుందా? వెయిట్, వెయిట్, వెయిట్ చేయి, వెయిట్ చేయి. మమ్మీ చేయి పట్టుకో. వెళ్దామా? లక్కీరా, ఏరా జెస్సీ, ఉండు, ఉండు, ఉండు. దో, దో, లే, లే, జెస్సీ, జెస్సీ, బూచి ఇర్కా, బూచి ఇర్కా, జెస్సీ, బూచి ఇర్కా. Lucky, Lucky, no, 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 no. ఎక్కు, ఎక్కు లక్కీ, దా. బాగుంది స్కూలు? బూ తిన్నావా? అయిపోయింది స్కూలు, మళ్ళీ రేపు. హాయ్ చెప్పు. ఇక్కడ చూడు.
వెళ్ళలేదా?
వెళ్ళలేదు. పట్టుకో, దా. నేను పట్టుకోనా? వెళ్ళొచ్చు. నేను పట్టుకున్నాను. వెళ్ళిపోవచ్చా పైకి? పద. దా అయితే. సరే పద. అన్ని దగ్గరకా? పద. వచ్చేవా? ఇందా బ్యాగ్ అక్కడ పెట్టు. టేబుల్ మీద పెట్టు. ఇందో నీ బ్యాగ్ కూడా పెట్టుకో. బ్యాగ్ తన్నకూడదు, తప్పు జేజీ, తెలియమా?
పెట్టి పెట్టి లోపల పెట్టి, టేబుల్ మీద పెట్టు. పద. లక్కీ, లక్కీ పెట్టు నీ ప్లేస్లో. డోర్ వేస్తావా? ఏ స్నాక్స్ బాక్స్ తీ, స్నాక్స్ బాక్స్ అన్నీ. ఏమైంది ఏమైంది నీకు? ఎందుకు రెండు వాటర్ బాటిల్ అక్కడ పెట్టి కిందన కాలు మేము పడిపోతే. బాగా పెట్టు. రండి. ఆ స్నాక్స్ బాక్స్ తీసి సింక్లే సింక్లే. Good boy Lucky. Uniform ఇప్పుడు వేరే డ్రెస్ చేంజ్ చేసుకో. ఓకే ఫ్రెండ్స్, ఇంటికి అయితే వచ్చేసాం. మరి బాయ్ బాయ్, మరొక వీడియోతో మేము ముందుంటాం. ఇదే ఫ్రెండ్స్ మాకు morning నుంచి ఈవినింగ్ వరకు జరిగింది. ఇప్పుడైతే 1:30 అయిపోయింది. పాప అయితే అక్కడే తినేసిందంట లంచ్. చెప్పినా ఊపుతాను. బాయ్ చెప్పు, బాయ్ ఫ్రెండ్స్ చెప్పు చెప్పు. నీ బొట్టేది పోయిందా? మమ్మీది అన్నదా? నీది అయిపోయిందా? సరే బాయ్ చెప్పు. Plain kiss. Like, share, subscribe చెప్పు. సబ్స్క్రైబ్ చెప్పు జెస్సీ. సబ్స్క్రైబ్. ఉండు ఒక నిమిషం ఉండు, చెల్లి చెప్తే. సబ్స్క్రైబ్.
నేను చెప్పిన.
చెప్పు subscribe. Bye bye friends. Bye.